MYV3 కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి గుడ్ న్యూస్. ఇన్ని రోజులు ఎదురు చూస్తున్న డైరెక్టర్ల బెయిల్ గురించి, ఓకే, దాని గురించి ఇప్పుడు చెప్తానండి. నేను మొన్న వీడియోలో కూడా చెప్పాను, 100% మీకు 7వ తేదీ బెయిల్ అనేది ఖచ్చితంగా వస్తుందని చెప్పాను. ఎందుకంటే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మీకు చెప్పాను. అలాగే ఈరోజు నిన్నైతే హీరింగ్కి రాలేదు, అందువల్ల ఒకరోజు లేట్ అయింది. లేట్ అయినా కూడా ఈ రోజు ఆ నెంబరు విచారణకు వచ్చింది, ఆ ఫైల్ అనేది రావడం జరిగింది. ఈ రోజు అయితే బెయిల్ అయితే గ్రాంటెడ్ అయింది. మొత్తం 71 నెంబర్ మందికి కూడా అందరికీ డైరెక్టర్లకు కూడా బెయిల్ అయితే రావడం జరిగింది. ఓకే, హ్యాపీ, సంతోషం. ఓకే, ఇంకేం జరగబోతుంది అనేది కూడా అప్డేటు మనకి తెలుసుకొని మరి చెప్తాం. ఓకేనా? నెక్స్ట్ అమౌంట్లు ఎప్పుడు ఇస్తారనేది ఇంకా కన్ఫామ్గా తెలియడం లేదు. అలాగే ఇంకా కొంతమందికి చాలామంది అపోహలో ఉన్నారు, కంపెనీ ఉందా పోయిందా, ఉందా పోయిందా అని. కంపెనీ పోతే ఇవన్నీ కూడా చేయరు, వాళ్ళు చేస్తున్నారంటే కంపెనీ ఉన్నదని అర్థమే. ఖచ్చితంగా అయితే వాళ్ళు అమౌంట్లు ఇస్తానంటున్నారు, కానీ డేట్ అయితే ఫిక్స్డ్ అనేసి చెప్పడం లేదు. పలానా డేట్కి ఇస్తాం సార్, పలానా డేట్కి అని చెప్పి ఇస్తాం సార్ అని చెప్పలేదు. అలాగే ఈ నెల 37వ తేదీకంతా యాప్ రిలీజ్ చేస్తానని చెప్పారు. అంటే కంపెనీ ఎండి గారు చెప్పలేదు, ఎవరో ఒక అతను వాయిస్ అనేది ఇవ్వడం జరిగింది. దాన్ని మనం అందరం కూడా విన్నాము. అది నిజమా పేకా అనేది కూడా మనకు తెలియదు. మన ఎండి గారి ఛానల్లో కానీ మన ఎండి గారు కానీ మనం చెప్తేనే మనం ఏదైనా నమ్మాలి. ఓకేనా? అలాగే ఈరోజు లైవ్ వీడియో కూడా మీకు పెట్టడం జరిగిందండి. లైవ్ అంటే మన అక్కడ ఏం జరిగింది అనేది కూడా లైవ్ వీడియో కూడా మీకు చూపించడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడండి మీరు. ఖచ్చితంగా మనకి బెయిల్ అనేది వచ్చేసింది. Okay, happy. Next processing మన రిటర్న్ ప్రాపర్టీ, మన ఏదైతే ప్రాపర్టీ ఉందో, మనది ఏదైతే అన్ని ఫైల్ ఆడ ఒప్పించినారో ఈఓడబ్ల్యూలో, ఆ ప్రాపర్టీ మొత్తం కూడా మనకి వెనక్కి తెచ్చుకోవాలి. దానికి ఒక 15-20 రోజులు అయితే ఖచ్చితంగా పడుతుంది నాకు తెలిసి. అది ఎన్ని రోజులు అయితే పడుతుంది అనేది కూడా మనం వెయిట్ చేయాలి. నాకు తెలిసి ఒక 20 రోజులు అవుతుంది అనుకుంటున్నాను, లేదా ఇంకా ముందుగా కూడా రావచ్చు. ఓకేనా? లేదా ఇంకా ఎక్కువైనా అవ్వచ్చేమో, తెలియదు నాకు పూర్తిగా. ఫస్ట్ చెప్పిన ప్రకారం అయితే ఒక 2 వారాల్లో అయితే రిటర్న్ ప్రాపర్టీ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది అన్నారు. అంటే ఒక 12 రోజుల్లో. అది కూడా జరిగితే తర్వాత మనకి అందరికీ కూడా యాప్ రన్నింగ్ చేస్తారు, నెక్స్ట్ అమౌంట్లు కూడా ఇస్తారు. అర్థమైందా? అది డేట్ అంతా ఫిక్స్డ్ చెప్పలేదు. ఇవన్నీ కూడా క్లియర్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే మీకు తొందరగా అమౌంట్లు మీ దగ్గరికి చేరాలి, మీరు ఇబ్బందులు పడుతున్నారు అనేది కూడా మనం ఒక వీడియోలో చెప్పడం జరిగింది. అది మన వీడియో సార్ దగ్గరికి కూడా వెళ్ళింది. కొంతమంది మాట్లాడిన వాయిస్ రికార్డింగ్లు కూడా నేను పెట్టాను గ్రూపుల్లో, అవి కూడా సార్ దగ్గరకు పంపించారు. మంచి రిజల్ట్ అయితే వచ్చింది. తర్వాత ఏం చేస్తారనేది ఎండి గారు అనేది ఒక వాయిస్ ఓవర్ అనేది ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మనకి మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఓకే, అప్పుడు దాకా మనం హ్యాపీగా ఉందాం. ఇప్పుడు మనం అనుకున్నట్టు మనకి బెయిల్ అయితే ఓకే, బెయిల్ అన్నారు, బెయిల్ కూడా వచ్చేసింది. నెక్స్ట్ ప్రాసెసింగ్ ఏం చేస్తారనేది కూడా రేపో ఎల్లుండో మనకి ఎవరో డైరెక్టర్లో, అథారిటీ నెంబర్లో, లేకపోతే ఎండి గారు మాట్లాడడము, ఎవరి ద్వారాగా ఒకరి ద్వారాగా మనకైతే కంపల్సరీగా ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అనేది వస్తుంది. ఓకే, అప్పుడు దాకా మనం వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది MYV3 update. ఓకేనా? ఇప్పుడు మీకు ఒక చిన్నగా చెప్తానండి. మీరు ఎవరన్నా డైలీ ఇన్కమింగ్ కావాలనుకుంటే నాకు కాల్ చేయండి. ఓకేనా? మనం అయితే ఇప్పుడు చాలా మందికి కూడా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకందరికీ కూడా ఒక మంచి ఆపర్చునిటీ అయితే చూపించాము. దానివల్ల ప్రతి ఒక్కరు కూడా డైలీ ఇన్కమింగ్ అనేది తీసుకుంటున్నారు. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఓకే, దాంట్లోకి రండి, నాకు ఇలా కాల్ చేయండి. నాకు ఫస్ట్ ఛానల్లో కూడా నా ఫోన్ నెంబర్ అయితే ఉంది. అలాగే మీరు ఖచ్చితంగా దీంట్లో ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి చెప్తున్నానండి. ఇలాగే మైత్రిలో లోన్లు కట్టులో కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకందరికీ కూడా ఈ ఆపర్చునిటీ చాలాగా యూస్ఫుల్ అయింది. ఇప్పుడు దాకా కొంత అయితే మనం ఆదుకున్నట్టే అనుకుంటున్నాను నేను. కొంతమందిని అయితే నేను ఆదుకున్నట్టే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్లాట్ఫారం చూపించి పొద్దున్న నుంచి సాయంకాలం దాకా మేము గైడ్ లైన్స్ ఇస్తే మేము ఇలా రన్నింగ్ చేసుకోండి అని చెప్తున్నాం కాబట్టి వాళ్ళు ప్రతిరోజు కూడా ఇన్కమింగ్ అని తీస్తున్నారండి. అలాగే మీరు కూడా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మనకు అమౌంట్ రావాలి, మైత్రిలోంచి వస్తుంది. అప్పుడు దాకా మీరు ఒక డైలీ ఇన్కమింగ్ ఒక 100 రూపాయలు వచ్చినా మీకు దేనికో దానికి వీస్ అవుతుందని నేను చెప్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. కాల్ చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా జాయిన్ అవుతాను అనుకుంటేనే నాకు కాల్ చేయండి. ఊరికే కనుక్కున్నాము చూద్దాము అనుకుంటే వద్దు. అర్థమైందా? మీ బాధల్లో ఉండేవాడికి ఏమవుతాడంటే ఖచ్చితంగా నేను దీంట్లో జాయిన్ అవ్వాలి, దీంట్లోకి పోవాలి అనిపిస్తుంది. కొంతమంది ఏంటంటే ఊరికే కనుక్కున్నాం చూద్దాం, అవసరం లేదు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ధన్యవాదాలు.